కుంచెడు వండి నా ముద్దు, ఇరుస వండి నాది ముద్దు అంటారు. పరాయి పిల్లకు గాజులు పెడితే పైకానికి సేటు, భ్రమలకు సేటు అంటారు. పరాయి ఇంటి పోరడు గాని పొల్ల గాని జర మూతంకర్నో జర ముక్కంకర్నో దబ్బన పిలగాడు కొంచెం నల్లగనో ఉండని ఇండ్రి. అయ్యో రాజక్క పోరని ఎందుకు గన్నట్టమ్మా, సవరకా కన్నా కొంచెం ఎర్రగుంటది కదా, మన అంతకంటే కర్రగా పాడుపడ్డాడు అంటాము. ఆగో కర్రగుండలని వాళ్ళు వారేసుకుంటారా, ఎర్రగుండలని మనం దాచుకుంటావా? తీపిల్ల తీపి ఏ తీపి పెద్దలంటే కడుపు తీపి పెద్దలు ఉంటారు. పండుల్ల పండు ఏ పండు పెద్దలంటే తల పండు పెద్దలు ఉంటారు. దూరంలో దూరం ఏ దూరం పెద్దలంటే ముక్కు దూరం పెద్దలు ఉంటారు. ఓ నాలా నా కడుపు అండాల కాని మంది పిల్లలు మన పిల్లలు ఎట్లయితారన్నది. అది కించింది బుధ కించింది అల్ల నేర్పులు నేర్పు రాయసొంటి భర్తను ఉత్తగానే లక్కువలే కరిగిచ్చే అదేమో చిత్రమో గాని ఆ చిత్రంలో మన్నువాడ ఆడోళ్ళు మాట్లాడితే సిమెంట్ ఇటుకలతో గోడ పెట్టినట్టుంటారట గట్టిగా బలంగా.
దృఢంగా
నా మొగ కుక్కల కొడుకులు మాట్లాడతాను. నా ఈత కమ్మలతో దడిగట్టినట్టు కూడా ఉండలే. అవ్వో అవ్వో. సంబరం ఆడోళ్ళకు
కడియ కూడా బలపడతాను సామాన్యంగా.
భర్తను ఒప్పించింది మెప్పించింది భగవంతుని పూజలకు పోతానంటున్నది. ఓ బాబా, నేను ఎన్ని విధములు చెప్పినా నువ్వు నా మాట వింటలేవే దేవి, నా మాట నువ్వు ఎప్పుడు వింటలేవో నియంపడిగా నేను రాలేను. రాజ్యానికి రాజు అనేటి వాడు నన్ను రోజులే రాజ్యం దక్కుతలు అంటారు. జంగలి పులొచ్చిందంటే జంగలి దక్కుతలు అంటారు. ఊరికిద్దరు పుణ్యాత్ములుంటేనే ఊరు దక్కుతలు అంటారు. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లుంటే వాడంత మంచుకుంటారు అంటారు. 10 మంది మంచోళ్ళల్లో ఒక్క చెడ్డోడుంటే వాని చెడ్డ గుణాలు మంచోళ్ళకు నేర్పుతాడాట. చెడ్డ వాళ్ళల్లో ఒక్కడు బుద్ధివంతుడు ఉంటే మంచి వానికి చెడ్డ వాళ్లకు మంచి గుణాలు నేర్పుతాడాట. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లుంటే వాడంత మంచుకుంటారు అంటారు. ఎట్లా మంచుకుంటారు అంటావా? కుక్కరో కోని కోడి పుంజు గుయ్యంగానే కోడి కూత బొద్దుగులేసి అలుకు పూతలు వేసుకునేది ఆడిది పరమ పతివతరాలు. వాడకట్టు మీద ఒక్క మంచి చల్లని తల్లున్నట్లయితే రాత్రి 12 రాక టీవీ చూసి తెల్లారం బట్టలే రాకవండి మందినా సౌతులుంటే ఓ వాళ్ళు మబ్బిరుసుకుంటా నెత్తికోక్కుంటా గోర్లు కొరుక్కుంటా ముక్కుల పక్కులన్నీ చప్పరించుకుంటా సింగులన్నీ చదురుకుంటా లేచే వరకు ఇంటి పక్క రాజక్క అలుక్కుంటది, సల్లుకుంటది, రంగళ్ళు ముగ్గులు పెట్టుకుంటది. ఆడళ్ళ గుణమేందో అని ఇంటి పక్క పంటలు పైకత్తండ్రంటే కళ్ళు విండుతారు. అబ్బా, ఇంటి పక్కన సౌతికి 4 కాళ్ళున్నాయా, 4 చేతులున్నాయా, నాకన్నా ముందుగా ఎందుకు పని చేసుకోవాలి అని రేషంగానో కోపంగానో ఆమె 3ంటికి లేస్తే వెళ్ళి 2ంటికి లేచి పని చేసుకుంటారే నా తల్లులారా. మంట
కాదా మరి?
ఇండ్లల్ల ధనమంతా బల్లల్ల పోసుకో, బండికి బారెట్లు బంగారు గొలుసులు, ఇల్లంతా ఇరుసులు ఇనుపై గొలుసులు సాగుతున్నాయి మన బళ్ళు శాబంతులోనే. దాన ధర్మం బంధు పెట్టకే ఓ బావ నీవు. చేసుకున్న భార్యకు సెలవునిచ్చిండు రాజ్యాన రాజును భర్తను కూర్చుండబెట్టి భర్త సెలవు తీసుకున్న కన్న తల్లి ఉత్తమ గృహిణి ఆ చంద్రావతమ్మ సిరువంచ అరుగుల మీద భర్తను కూర్చుండబెట్టి పుల్లలతో గుట్టని ఇస్తారు అనగా అరటాకు ఇస్తారు వేసి మొదుగాలు ఆజ్ఞ ఉంచి చుట్టూరు శాఖలు ఉంచి నట్టు నడుమ నల్లడావుల పెరిగెప్పుడు పోసిందో అష్ట కంకణాల చేయితోటి అన్నం కలుపుకొని 5 ముక్కలన్నం భోంచేసి రంపెతోను కోసిన రామగిరి గట్టు లాంటిది గట్టిని పోగట ఉడకేసుకొని కచ్చిరికాడుకు బయలుతున్నాడు చంద్రశేల మహారాజు. ఎట్లా పోతున్నాడు? రమ రమ రామ రామ రమ రమ రామ రామ దేవాయ మనుమావో. రామ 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 రమ రామ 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 దేవాయ మనుమావో. రామ రామ రామ. ఆహా, ఏంటంటే వాడు రాజునైనా తుప్పిచ్చి గుర్రమోయి గుర్రమంత ఎక్కినాడా అడివోగ తన్నునైనా రాజు నన్నినాడా. ఓ రామ రామ రామ. ఆహా, చల్ చల్. ఏంటంటే వాడు రాజునైనా అది వాత ఉన్నడో ఆ తర్వాత ఉన్నడో. ఓ రామ రామ రామ. ఆ నలుగురు ఉన్నదోయి ఆదురాని కత్తీరు ఆ కత్తీరు ఎందుకైనా ఆ రాజు వాత ఉన్నాడు. ఓ రామ రామ రామ.
ఏ నడుముల్ల ఉన్నదోయి రాజులాది కచ్చీరు కచ్చీరు బేటకైనా రాజు వాత ఉన్నదే. రామ రామ రామ. ఆహా అబ్బ కొడుకు వారే వా. ఏ నడుముల్ల ఉన్నదోయి రాజులాది కచ్చీరు చిలకలోక బైరాలు శివ లక్ష వెయ్యిలోయి యువలోక బైరాలు 20 కోటి లక్షలోయి. రామ రామ రామ. ఉన్నది బాధ్యత. ఏ
రామ రామ రామ
రామ రామ రామ.
రామ రామ
దేవయ మాధవ
రామ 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 దేవయ మారు బాబా
ఓ దేవయ మాధవ రామ రామ రామ.
దేవయ మారు బాబా రామ రామ రామ
అయ్యో దండవాడు బాబా రాజు రామ.
రామ
నడుముల్లో ఉన్నది రాజులా కచ్చేరు కచ్చేరు బేటీకి రాజువాతున్నాడు రామ. రాజువాతున్నాడు.
రామ
ఇక రాజోతి మండలమే రామ రామ రామ. రాజ్యాన రాజు చంద్రశీల మహారాజు భార్యకు సెలవునిచ్చి కచ్చేరు కాడి కచ్చిండోయి.
కన్న తల్లి చంద్రావతి దేవి చేసుకున్న భర్త చంద్రశేల మహారాజు దగ్గర సెలవు తీసుకున్నదయ్యా. ఇళ్ళల్లో ఉన్న ధనము పనిచేసింది, పళ్ళల్లో పోసుకున్నది, బండికి కట్టింది భార్యకు బంగారు గొలుసులు. సాగుతున్నాయి వాళ్ళు శాబంతులోనమ్మా. దానము గొప్పది, ధర్మము గొప్పది. ఆడవాళ్లకు చూడుంది ఎవలాలా అక్కలారా అలగించేది దాతలారా. ఆడవాళ్లకు పుణ్యము కొద్దియమో మంచి పురుషుడంటే భర్త దొరుకుతాడట. దానము కొద్దిగా పిలగల్ల ఉడతారు, అదృష్టం మంచిదైతే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారట. ఏ జన్మ లోపల ఏ పాపము చేసుకున్నానో ఈ జన్మన నాకు పుత్ర సంతానము లేదు, పుత్రిక సంతానము లేకపాయనా? తాతరు తండ్రులు మిత్రులు పితామహులు చేసిన పాపమా ఈ జన్మ లోపల నా కడుపు కంటు పడ్డదనుకున్నది కన్న తల్లి చంద్రావతి దేవి.
లే లే చలో చోర్ సే జటకా ధీరిస్తే లాగావో
తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, తల్లి గర్భము నుంచి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయిన నాడు వెంటరాదు.
బాబా.
లక్షాధికారైన లవణ మన్నవకాని మెరుగు బంగారం ఎవరు మింగవారు. ఇంత మార్జన చేసి విర్రవిగుండే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమిలో పడబెట్టి దాన ధర్మములే కదాచి దాచి తుదకు దొంగలకే ఇతురో దొరలకే అవునో తేనె చుండి గలియవా తిరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూరా. అమ్మవారు చంద్రవతి దేవి ఇళ్ళ ఉన్న ధర్మం తీసింది. పనే సాగుతున్నాయి వాళ్ళు శాబంతులు హరణమ్మ. భగవంతుని పూజలకు బయలుదేరుతున్నది ఆ చంద్రవతి.